నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటి చూద్దామండి. Chicken Pakodi ఎలా వేసుకోవాలో చూద్దాం. బోన్లెస్ చికెన్ తీసుకుని శుభ్రంగా శుభ్రం చేసేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి, ఒక మూడు స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకుని, ఫుడ్ కలర్ కూడా రెడ్ కలర్ ఒక అర టీ స్పూన్, అదే ఒక చిటికెడు వేసుకుంటే మన క్వాలిటీని బట్టి నేనైతే పావు కేజీ చికెన్కి ఒక చిటికెడు వేసాను కలరు. దీంట్లోనే టేస్ట్ తగ్గ సాల్ట్, ఒక అర టీ స్పూన్ గరం మసాలా పౌడరు, ఒక స్పూన్ కారం కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని బాగా నాననివ్వాలి. నానిన తర్వాత మనకు టైం ఉంటే ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి, లేకపోతే ఒక అరగంట నానిన తర్వాత వేసేసుకోవచ్చు. స్టవ్ మీద బాణీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా కలిపేసి రెడీ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ స్పూన్తో ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో కావాలితే ఎగ్ వైట్ కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు కానీ ఎగ్ వైట్ కూడా వేస్తే పైన సాఫ్ట్గా ఉంటుంది. అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుని అలాగే దోరగా వేయించుకోవాలి. మనకి ఇప్పుడు వర్షాలు పడే కాలం కనుక, వర్షాకాలం కనుక మంచి వర్షం పడేటప్పుడు ఇలా వేడివేడిగా Chicken Pakodi వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ స్నాక్స్ కింద అది సింపుల్గా అయిపోతుంది. ఇది మనం కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక రెండు మూడు గంటలు నానితే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అన్నీ అలా వేసేసుకుని వేయించుకుని దీంట్లో గరం మసాలా పౌడర్, కారం అన్నీ ముందే వేసేసాం, ఇంకేమీ వేయనవసరం లేదు. లాస్ట్లో మటుకు కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కొంచెం రెండు నాట్లు పెట్టుకుని నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకుని, ఇష్టమైతే ఉల్లిపాయలు, నిమ్మకాయ కూడా సర్వ్ చేసుకునేటప్పుడు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలాగే అన్నీ వేయించుకున్న పక్కన పెట్టుకుని సరే, కలర్ ఎంత బాగుందో, చాలా సూపర్ టేస్టీతో కుదిరాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరొక వాయి వేసుకుంటున్నాం. పావు కేజీ చికెన్కి మనకి రెండు వాయిలు వచ్చింది. దీంట్లోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు నాట్లు పెట్టుకున్నాయి, ఒక నాలుగైదు కానీ దాంట్లో ఒకసారి కలుపుకుని వేసేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మనం సర్వ్ చేసుకునేటప్పుడు దాంట్లో నంచుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. ఇవి కూడా దోరగా వేగిపోయాక చికెన్తో పాటు పచ్చిమిరపకాయలు ఇవి కూడా మనం తిన్నందుకు బాగుంటుంది. కొంచెం కారం కారంగా తగులుతుంది. మొత్తం అన్నీ అలా వేయించేసుకుని వేగిపోయి అనమాట. రెండో వాయి కూడా వేగిపోయింది. వేగిపోయింది మొత్తం సర్వ్ చేసుకుని బౌల్లో వేసుకుని ప్లేట్లో కానీ దీంతోపాటు కొన్ని ఉల్లిపాయలు, నిమ్మకాయ కూడా ఇష్టమైతే వేసుకుని దాంట్లో నంచుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మేమైతే వేసుకోలేదు కానీ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు మాత్రమే వేసాను నేను. మీరు కూడా ఎలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Please subscribe my channel. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే వేడివేడి చికెన్ పకోడీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా మనకి హోటల్లో చేసుకునే చికెన్ సిక్స్టీ ఫైవ్ లాగా కూడా ఉంటుంది ఇది. ఇది.